వరల్డ్లో రిచెస్ట్ పర్సన్స్ అంటే ఎవరి ఫుడ్ వాళ్ళు పండించుకుంటారో వాళ్ళే రిచెస్ట్ పర్సన్స్ అంట.
చెమట వస్తుంది రాజు,
నేను పని పాట మానుకొని వాళ్ళకి పంపించాలనుకోవడమే చాలా పెద్ద విషయము.
నాకే కోపం. ఆలగడ్డ పోవాలి.
ఆలగడ్డకి వెళ్ళి ఇవన్నీ తీసుకొని పోయి పంపిద్దాం, పాపం పోనీలే నా పని ఆగిపోయినా పర్లేదు కొంచెం తింటారు కదా ఇష్టంగా అనుకుంటే 70 రూపాయలు కిలోరా అంటే కనుక 50 రూపాయలకి ఇస్తావా అంట. కానీ నైట్ టైం నాకు ఒక్కరికి పడుకోవాలంటే భయం వేస్తుంది లడ్డు. ఎవరినన్నా మంచిగా మాట్లాడచ్చు కదా మీ ఫ్రెండ్స్ని. చెప్తుంటావు కదా అది పనికి మానలేదు ఇది పనికి మానలేదు అని 100 మంది గురించి చెప్తావు కదా, ఒకరన్నా మాట్లాడచ్చు కదా.
నా ఫ్రెండ్స్ చంపలు పగులుతాయి.
దండి పండిపోయినాయి, అయ్యో ప్రతి చోట పండిపోయినాయి Ravi. So hi friends, welcome to my channel village Raja vlogs. ఈరోజు అయితే కనుక నా గుడిసెలో వచ్చేసి, అరే కరెంట్ పోయిందిరా.
గుడిసె కాదు అది, ఇందాక వెలిగింది రాజు లైట్.
ఇది ఐరన్ గుడిసె లడ్డు, ఫామ్ హౌస్ అంటున్నా నువ్వేమన్నా? సరే బా, చేస్తే ఫ్యూచర్లో ఫామ్ హౌస్.
ఫామ్ హౌస్
నిజంగా లడ్డు ఇదంతా నేనైతే ఎక్స్టెండ్ చేయాలి, ఇంకా డెక్ చేయాలి, ఇంకా చాలా ఖర్చు ఉంది. సో ఈరోజు హౌస్ టూర్ చేస్తారా లడ్డు?
అది గుడిసె కాదు రాజు, మచ్చ.
ఇంకా ఏంటంటే నేను ఏమేమి అనుకుంటున్నానో అంటే మన వాళ్ళు కూడా కొన్ని ఐడియాలు ఇస్తారు కదా, సో అవన్నీ మీరు కూడా కొన్ని ఐడియాలు చెప్తారు. సో ప్రస్తుతానికైతే కనుక నేను ఇది ఒకటి చూస్తున్నారా లడ్డు, గుంత ఎక్కడ తవ్వించాలి లడ్డు? నేను ఇంటి దగ్గర ఇవి చిన్నవి అవి ఉంటాయి కదా చిన్న కంకర, అది పోద్దాం అనుకుంటున్నా. ఇది ఫ్రంట్కి పోసి బ్యాక్ గుంత తీపియాలన్నా లేకపోతే కనుక గుంత కూడా ఇక్కడ ఈ మధ్యలో పెట్టాను ఇక్కడ.
ఆలోచిస్తున్నా రాజు.
సో కొంచెం ఏం అర్థం కావట్లేదు, ఇదంతా నీట్గా చేయి.
నేనేమనుకుంటున్నానంటే అక్కడ దీపిస్తే గుంట మోటార్ ఇట్లా ఆన్ చేయగానే వాటర్ అన్ని అందులో గుంట నిండుతుంటదిగా.
గుంత కావాలా, కొలాయి ఉంది, కొలాయి వేసినా కూడా నిండుతాయి. ఎక్కడే నిండుతుంది.
నేనంటే ఫ్రంట్ సైడ్ బాగుంటుంది రాజు, ఫ్రంట్ సైడ్ గుంట ఎందుకు, బ్యాక్ సైడ్ పెడదాం లేకపోతే ఇటు పక్క సైడ్ పెట్టాం.
అదేమన్నా బాత్రూమ్ గుంత నా బ్యాక్ సైడ్ పెట్టుకునీకి? ఎవడు నీకు చదువు చెప్పినోడు?
సరే ఇదిగో ఈ పక్కన పెడదాం ఇక్కడ.
యా పక్కన కాదు లడ్డు, నేను ఏమనుకుంటాను అంటే ఈ మధ్యలో పెడదాం లడ్డు, ఇక్కడ ఈడ దాకా ఇట్లా గుంత.
రౌండ్దా నన్ను చూపించావు వీడియోలో.
నేను చూపించలేదులే
ఓహో రౌండ్గానా?
ఇప్పుడు.
రౌండ్గా అయితే ఎదురే ఉండాలి. నేను ఇంకా
ఇక్కడ ఇదో ఈ కొద్దిగా అంటే ఇక్కడ నుంచి ఇక్కడ దాకా. నువ్వు ఇప్పుడు మళ్ళా చూడు, మళ్ళీ గొనిగినావంటే గొనిగి తీసి పాతి పెడతా. ఇక్కడ నుంచి అక్కడికి ఇలా ఒకటి, అంటే ఒక చిన్న స్విమ్మింగ్ పూల్ లాగా ఇక్కడ ఒకటి అరేంజ్ చేద్దాం. ఇదంతా అది ఓపిద్దాం, చిన్న చిన్న కంకర మొరుసు అంటారు కదా, చిప్స్, అది ఆ బుజ్జి చిప్స్ ఇవన్నీ ఓపించేసి చేద్దాం.
చిప్స్, బుజ్జి చిప్స్.
ఇక్కడ ఇంకా గార్డెన్ గిడ్డెన్ ఏమవద్దు, ఇదే మొత్తం గార్డెన్లో బతున్నప్పుడు మళ్ళీ గార్డెన్ ఎందుకు?
నేను అడిగానా రాజు నిన్ను గార్డెన్ కావాలని? అదిగో లైట్ వచ్చింది రాజు మళ్ళీ.
సో కరెంట్ వచ్చింది. సో ప్రస్తుతానికైతే ఇక్కడ కరెంట్ తీసుకొని వచ్చాము కష్టపడి. దాంతోపాటుగా ఇక్కడ కుళాయి కూడా ఉంది, చూపిస్తారా లడ్డు? నిన్న కష్టపడి కుళాయి చేసాము. కొన్ని పైనాపిల్ మొక్కలు కూడా నాటే. ఎవరైనా సరే నీళ్ళు వదిలితే నీళ్ళు వస్తాయి ఈడ.
అంటే మోటార్ ఎవరు వేసినా వాటర్ వచ్చేటట్టు పెట్టినా.
ఏది ఆన్ చేయి ఒకసారి, వాటర్ వస్తున్నాయా?
మోటార్ వేయలే, ఎవరు వేయలే.
ఎవరు వేయలేదా?
లడ్డు ఈ ఫ్లవర్స్ ఎక్కడ పెట్టాలి లడ్డు? ఇవి ఇవి బుజ్జి ఫ్లవర్స్.
వెయ్యి రాజు.
నేను బ్యాక్ సైడ్ ఇంకా ఇవి సన్ఫ్లవర్ అవన్నీ పెడదామా? కానీ ఎక్కువ పెడితే పురుగు పాములు వస్తాయేమని భయం వేస్తుంది.
బ్యాక్ సైడ్
సర్రా
ఎక్కువ పెట్టకు రాజు. ఈ కంకర పోసింది చూపించు పోల్స్కి.
ఈ పోల్స్ కంకరేసింది ఎలా చూస్తారు రా, హౌస్ పైన చూపిస్తా. సో చాలా అనుకుంటున్నాను.
లుచ్చెన
ఇప్పుడు నా ఇక్కడికి వచ్చాము.
రాజు, మీ అవ్వ నేను చూస్తా నేను చూస్తా అంటుంది, ఎక్కుతాదా రాజు ఈ నిచ్చెన?
ఎక్కకుంటే మళ్ళీ కింద చూస్తుంది.
అంతేంటావా?
సో ఇక్కడైతే ఇది పెట్టాను, ఎందుకంటే కొన్ని హ్యాంగింగ్ పాట్స్ పెట్టి ఇక్కడ కొన్ని మొక్కలు పెంచాలి అని థాట్.
నేను వస్తున్నా రాజు, నన్ను చూపికు.
నేను చూపించాను రాలడ్డు.
అబ్బా అయ్యా,
సో ఇక్కడైతే కరెంట్ వచ్చింది, ఈ కరెంటు ఇక్కడ చూడండి. ప్రస్తుతానికైతే ఇప్పుడు ఇలా ఉంది కదా. ఏంటంటే ఇంకా కొంచెం టైం పోతే ఇవంతా మొక్కజొన్న పొలాలు వచ్చేస్తాయి. అప్పుడు ఇది చాలా అద్భుతంగా ఉంటుంది ఇన్ ఫ్యూచర్. తొందరగా
పైపు కూడా వేయించాము ఇక్కడ కరెంటు.
పైపా ఇక్కడ మొత్తం ఇది పైప్ పెట్టించి, ఎందుకంటే ఇది ఇనుము కదా. రాలడ్డు మన పొలం ఎలా ఉందో చూద్దాం. రే బొప్పాయి పళ్ళు చాలా పండిపోతున్నాయి రా.
భలే ఉంది రాజు పైనుంచి చూడ్డానికి పొలము కదా.
సైడ్ నుంచి ఇంకా బాగుంది కదా.
సైడ్ నుంచి ఇంకా బాగుంది. హౌస్ ఒక పక్క.
నేను దిగానంటే నువ్వు మొబైల్ ఇవ్వలేవు, ఇటు
ఇంకా రాజు
మొబైల్ పట్టుకొని దిగడం కష్టం. ఈ స్టెప్స్ ఇంకొంచెం మంచిగా పెట్టుకుందాం లడ్డు. సో డబ్బులు వచ్చాయంటే దీన్ని కొంచెం క్రాస్గా పెట్టించి మంచిగా చేసుకుందాం. దా
ఓ అబ్బా నిచ్చెన కదులుతుంది రాజు నువ్వు దిగుతుంటే.
నువ్వు తొందరలోనే లడ్డు ఫుడ్స్ అనే ఛానల్ పెట్టుకొని ఈ ఛానల్లో వీడియోలు తీసుకో లడ్డు.
అబ్బా
యబ్బా ఒరేయ్, నా అవిసె చెట్టుకు ఫ్లవర్స్ వచ్చాయిరా.
అబ్బబ్బబ్బబ్బా,
ఉండండి చూపిస్తాను.
నేను మొన్న అయ్యేగా రాజు ఏంటి రాజు అంటే అవిసి చెట్టు కొమ్మలో రెమ్మలో ఆకులు అన్నావు, కాదు రాజు పూలు అని చెప్పాగా. అన్ని రాళ్ళు కింద పడినలా వైట్ ఇయ్యి మొన్న.
కనపడట్లేదబ్బా, వైట్ ఫ్లవర్స్ వచ్చాయి. అవిసె చెట్టుకి పువ్వులు వచ్చాయి. ఫ్లాక్స్ సీడ్స్, ఈ ఫ్లాక్స్ సీడ్స్ కాదు అవిసెలే. ఏంది లడ్డు?
నా స్కిన్ నీలాంబరి సినిమాలో రమ్యకృష్ణ స్కిన్ లాగా అవుతుంది.
ఓ అబ్బా. సో ఇక్కడైతే కనుక కొడవలి, పార, గడ్డ పార అన్నీ ఇన్ని ఉన్నాయి. దీంతో పాటుగా నా గరిటె కూడా
ప్లేస్ చూపిస్తున్నావు, ఎవరైనా వచ్చి తీసుకొని పోతే వీడియోలో.
తీసుకుపోయిన పర్లేదురా. వీళ్ళకంటే ఇంత కకృతి మా ఊర్లో లేరురా.
అబ్బా
మా ఊరు అంటే ఏమనుకున్నావు లడ్డు? మా ఊరే.
లడ్డూ రెడ్డి పంచలో పెట్టిన లైట్ ఎత్తుకొని పోయారు మీ ఊరోళ్ళు.
ఇది పట్టుకో, నీకు మీ ఇంట్లోదే అంటే నువ్వు ఉండా వేస్టేలే అని నీకోసమే. అంటే దొంగలు వస్తారు లైట్ ఉంటే అని.
లైట్ ఉంటే దొంగలు వస్తారని లైట్ తీసుకొని పోయారా?
మంచిగా ఆలోచించి అన్నీ మంచిగానే కనిపిస్తాయిలే లడ్డు.
ఏది మా ఇంట్లోకి వచ్చి లైట్ ఎత్తుకొని పోవడం మంచిదా రాజు?
నువ్వు ఎదవ కాబట్టి, ఎదవరాలు కాబట్టి ఎదవలకు ఆలోచించావు. ఓడి అమ్మ బంటే, ఓడి అమ్మ బంటే, ఎంతలా కాసినాయి రవి.
అబ్బా ఉండు రాజు.
ఇక్కడ చూడు ఎంతలా ఉన్నాయో.
ఓరే ఓ my Jesus.
దండి పండిపోయినాయి, దండి పండిపోయినాయి. అయ్యో ప్రతి చోట పండిపోయినాయి రవి. ఒరే కాదురా, ఏం దరిద్రం రా ఇది. ఇప్పుడు ఒక ప్రమోషన్ చేస్తేనే నేను 5,000 10,000 20,000 తీసుకుంటా లడ్డు. అట్లాంటిది ఇవి వేస్ట్ చేయడం ఇష్టం లేదులే అని ఒక 100 రూపాయలకు కిలో ఇస్తానని చెప్పానా, వాళ్ళ దగ్గరకు వచ్చి బేరం ఆడుతున్నారు 50 రూపాయలకి ఇయ్యని.
70 రూపాయలకి ఇయ్యని.
చేని అమ్మ జీవితం మీకు పెట్టకంటే వానపాములు పెట్టడం బెటర్ అనిపించింది నాకు నిజంగా.
అంతే ఉన్నారు రాజు జనాలు, ఏం చేద్దాం చెప్పు. ఆర్గానిక్ ఫుడ్ వాల్యూ తెలియట్లే వాళ్ళకి.
వాళ్ళకి పెట్టడం కంటే కనుక వానపాములకు పెట్టడం చాలా పుణ్యం వచ్చేది. తినరిమ్మ. సో ఇదైతే మనం తిన్నాంలే లడ్డు, సరేనా?
రాజు దోమలు కొడతాయి రాజు, బయటికి వెళ్ళి తిందా.
సరే తిరిగేసి వద్దాం రా. ఏమన్నా బనానా పండేమో
జాగ్రత్త, షర్టు పాడవుతుంది.
చూసుకోకుంటే కనుక 2 రోజులకే బనానా అడ్రస్ లేకుండా పోతుంది.
నువ్వేంటి గంట పట్టుకొని తిరుగుతున్నావు?
గరిటెతో లోడుకొని తింటా. అంటే పపాయ తిన్నికి చాలా ఈజియెస్ట్ వే.
షబ్బా
అమ్మా ఎన్ని పపాయలు పండిపోతున్నాయిరా నిజంగా లడ్డు. ఎంత కోపం వచ్చిందంటే నేను పని పాట మానుకొని వాళ్ళకి పంపించాలనుకోవడమే చాలా పెద్ద విషయము.
నాకే కోపం. ఆలగడ్డ పోవాలి.
ఆలగడ్డకి వెళ్ళి ఇవన్నీ తీసుకొని పోయి పంపిద్దాం పాపం పోనీలే, నా పని ఆగిపోయినా పర్లేదు కొంచెం తింటారు కదా ఇష్టంగా అనుకుంటే 70 రూపాయలు కిలోరా అంటే కనుక 50 రూపాయలకి ఇస్తావా అంట. ఊడి అమ్మ
అయ్యి ఏంట్రా
బాగున్నాయి లడ్డు. ఏం ఒకటి కూడా పండట్లేదు ఇది.
100 రకాల కెమికల్స్ వేసి అమ్మేటోళ్ళు పండుతాయిలే రాజు చిన్నగా. చూడండి కాయలు ఎంత బాగున్నాయో కదా.
మనం అడిగితే 100 రూపాయలు చెప్పినారు పండు
ఒక కాయ 100 రూపాయలు చెప్పారు. బయట నార్మల్ మందులేసి రకరకాల నానా చెత్త అంతా వేసి పండించినాయి.
బొప్పాయి. కానీ భలే ఉంది లడ్డు. నేను తొందరలో ఇక్కడే ఉంటా లడ్డు. ఇంకా
బనానా స్టెమ్ వాటర్ అవి వచ్చింది చూడు, స్టెమ్ వాటర్
స్టెమ్ వాటర్ నిన్న రాలే నువ్వు, వచ్చింటా అది. జుట్టు పట్టించుకుంటా అంటే చెప్పు,
తాగుతా.
తాగని కుద్దురేయ్ సచి దబ్బుతావు. ఎవడు చెప్పినాడు?
ఏం కాదులే రాజు,
ఏం కాదు కానీ ఏదన్నా అయిపోయినావు అనుకో.
నువ్వేగా చెప్పావు ఇన్సూరెన్స్ చేయించుకుంటానని.
లేదు లడ్డు ఊరికే అంట కానీ నువ్వంటే అదో మాదిరి ఇష్టం బేబమ్మ.
జోకులు ఆపు రాజు, నవ్వుతారు సబ్స్క్రైబర్స్.
ఇద్దరు లడ్డు వచ్చాయి. వాటర్ తలకు పట్టించుకుంటా అంటే పట్టించుకో, మంచిది.
వద్దులే బాబు, నాకు ఇప్పుడున్న కోల్డ్కి నేను తలస్నానం చేశానంటే పోతా.
ఏందిరా ఎక్కడున్నాయిరా పండినట్టు ఏం లేవా?
ఏంటయ్యి బనానాలా?
ఇంటికి తీసుకుపోతాం లడ్డు.
ఎవరో ఒకరు ఎత్తుకొని పోతుంటారు. ఇన్ని గెలలు ఉంటే మనకి ఎట్లా అర్థమవుతుంది?
లేదురా
పనిని పండినట్టు భుజాన్ని వేసుకొని పోతున్నారేమో.
ఊరే ఈ దీంట్లో ఉండే ప్రతి మొక్క, ప్రతి చెట్టు, ప్రతి ప్లేస్ తెలుసు నాకు. 24 గంటలు నేనే కదా తిరిగేది.
అంతే అంటావా? ఏ ఆముదం చెట్టు వచ్చింది రాజు,
వాటర్ కట్టాలి లడ్డు, ఎండిపోతున్నాయి పొలం ఎండిపోతుంది, వాటర్ కట్టాలి.
వాటర్ పెట్టాలా? ఆయనకు ముందుగా డబ్బులు ఇచ్చి పెట్టావు, చెప్పొచ్చుగా ఒక మాట.
ఆయన కూడా చెప్పకూడదు, ఇవి మనం కట్టుకునేటివి, ఆయన కట్టేటివి వేరేటి ఉన్నాయి.
అంతే అంటావా?
మరి మోటార్ వేసి వదిలేసి రాపోయావా?
కడితే గంటగా అయిపోతాయి లడ్డు. ఏం పండగ ఎంగా ఇది పంది లెక్క బలిసింది. ఛీ.
ఎందుకు రాజు పంది పంది అంటావు అన్నిటిని?
దీనికోసం వచ్చాను లడ్డు. సర్లేరా లడ్డు, దుసార్తిగా ఆకు కావాలా నీకు? మా అవ్వ చెప్పింది కదా మొన్న, తింటే చాలా బలమైంది.
అంటే దేనికంటే అది
మా అవ్వ అయితే ఇది అల్లాడిపోతుంది దీనికోసం. చాలా మంచిదంట లడ్డు ఇది హెల్త్కి.
దుసార్తి. అయ్యో ఉందిగా మొత్తం, అదిగో అది కూడా దుసార్తీగా.
ఊడి అమ్మ బంటే ఇది చాలా.
మీ అవ్వకు చెప్తేనా ఎగిరి గంతేసిద్దేమో.
ఇదో ఇదో ఇది దుసార్తిగా, ఇదే చాలా బలం.
రాజు అది అలాగేనా లేకపోతే మొన్నగా నలుగురు ఎవరో వండుకొని తిని ముగ్గురు చచ్చారు కదా ఇదే?
కాదు కాదురా,
అయితే నేను బిక్కొని పోతా, మీ అవ్వకు చెప్పకు.
వద్దొద్దు. ఇదో ఇదంతా అదే దండిగా ఉంది లడ్డు, దుసార్తీగాకే ఇది. ఇదో ఓడి అమ్మ,
నేను తీసుకొని పోనా రాజు?
నువ్వు తీసుకొని పోవద్దు లడ్డు, ఆడ అది మళ్ళీ ఏం స్టోరేజ్ ఉండదు. ఆ ముసలిది ఓకే అంటే ఇప్పుడు చేసుకుంటా నేనంటే తీసుకుపోయి ఇయ్యాల.
నేను అంటుంది నేను ఎత్తుకెళ్ళి చేసుకోవడానికి.
నువ్వు ఎత్తుకెళ్ళి చేసుకోవడానికా? మనకెందుకు రా లడ్డు ప్రయోగాలు?
అంతేంటావా? చచ్చిపోతే మీ అవ్వనే చచ్చిపోని అంటావు.
అట్లనే కాదు, ఏం చేయాలో తెలియదు కదా మనకు సరిగా. ఇదో ఇదంతా చూద్దురా ముదురుగుంది. సో ఇది చాలా రేర్ మొక్క ఇది. ఎంతమంది అడిగినారు నన్ను.
మీ ముసలిదానికి ఇచ్చి కూర వండమని చెప్తావు, పప్పు వండమని చెప్తావు.
ఆహా, ఆ దుసార్తిగా దేనికి వాడతారో తెలియదు, కానీ చాలా మంది అడిగారు దాన్ని నన్ను, దుసార్తిగా ఉందా మీ పొలంలో అని.
అవునా? వచ్చిందండి దుసార్తీ కదా, దాన్ని ఏం చేస్తారు కామెంట్ సెక్షన్లో చెప్తే నేనే వండుతా.
దాన్ని గుండెకాయ చేసేటోళ్ళు పిల్లప్పుడు. దాని జ్యూసు గడ్డ కడుతుంది లడ్డు.
ఓ my God, గుర్తొచ్చింది రాజు, చిన్నప్పుడు నేను కూడా చూశాను.
దాని జ్యూసు
మేము వినుకొండ దగ్గర ఉన్నప్పుడు
బ్లడ్ లాగా గడ్డ కడుతుంది.
షుగర్ కలిపి దానిలో పసరు తీసి దానిలో షుగర్ కలిపి జెల్లీలాగా మింగమని చెప్పేటోళ్ళు.
మీ అదే
చల్లగా ఉండేది, చలవ చేసిద్దంట.
అదే అది.
నువ్వెందుకు రాజు కంపల్లో నడుస్తున్నావు, అటు పక్కకి నడు,
లేదు లడ్డు, కంపలు కూడా ఏముందని చూస్తున్నా.
గడ్డిలో నడుస్తున్నాడు. ఏయ్
బంటే సుద్రా, నాది ఎట్లా సాగుతుందో తీగ.
ఏంటది?
ఒరేయ్ ఫ్యాషన్ ఫ్రూట్ రా,
అయ్యా దానికి బుడ్డ పందిరేపియాలి రాజు ఈడ.
భలే సాగుతుంది కదా. మన పందిరి పీక్కపోయి మన ఇంటికాడనే ఆడ నాటితే పందిరి కాడ. కానీ నైట్ టైం నాకు ఒక్కనికి పడుకోవాలంటే భయం వేస్తుంది లడ్డు. ఎవరినన్నా మంచిగా మాట్లాడొచ్చు కదా మీ ఫ్రెండ్స్ని. చెప్తుంటావు కదా అది పనికి మానలేదు ఇది పనికి మానలేదు అని 100 మంది గురించి చెప్తావు కదా, ఒకరన్నా మాట్లాడొచ్చు కదా.
నా ఫ్రెండ్స్ చంపలు పగులుతాయి.
నేనే వేరే ఉద్దేశంతో అడగట్లేదు లడ్డు, ఒంటరిగా ఉన్న అబ్బాయికి తోడు పడుకుంటే పుణ్యం వచ్చాదని చెప్పు.
అబ్బా
రా లడ్డు, ఇది కూడా తింటావా?
నేను ఏది తినను, పదరాజు పోదాం.
గోంగూర కావాలనా? గోంగూర లేదురా రై.
గోంగూర నీ మొహానికి, నువ్వు గోంగూర తెచ్చే మొహం చూడు ఎట్లా ఉందో.
కాదు లడ్డు, ఇంకా నేను ఇక్కడే ఉంటా కదా, అన్ని పండిస్తా దగ్గరుండి నా ఇల్లు రెడీ అయ్యాక.
ఒరే ఈ గట్టి మీద కొమ్మలు నరికారు, అవి గుద్దుకుంటున్నాయి నాకు. నరికేటోళ్ళు భూమి మీద లెవెల్ లేకుండా తీయాలని తెలియదా రాజు?
తెలియదు రా లడ్డు, మామూలు పిచ్చోళ్ళు కానీ. ఒరే ఎంత మంచిదిరా దీనికి, ఎంత టేస్ట్ ఉంటుందిరా ఇది. చూసుకోలే, పాడైంది, పండిపోయింది ఎక్కువ.
పాడైందా? ఓ my God.
కానీ అవన్నీ వేస్ట్ డికంపోజర్ కలిపితే మళ్ళీ ఎరువు తయారవుతాయి లడ్డు, అందులో తీసుకెళ్ళి వేసుకోవచ్చు.
ఇవన్నీ ఏరి ఒక డ్రమ్ములో వేస్తే
లడ్డు నువ్వు కోళ్ళ ఫారం పెడతాను నేను ఎప్పుడు లడ్డు?
పెడతా రాజు, వెరీ సూన్, ఈ మంత్లోనే.
అట్లా కోళ్ళకన్నా వేసుకుంటా లడ్డు. ఇద్దరం పార్ట్నర్షిప్పా ఒక నీకు ఒక్కదానికేనా? అంటే కష్టం.
సిచ్యువేషన్ డిపెండ్స్ రాజు. డబ్బులు బాగా వచ్చేటట్టయితే పార్ట్నర్షిప్ ఇస్తా, లేదురా అది కూడా అట్టెట్టే ఉందంటే నేనే భరించుకుంటా. ఏం చేద్దాం,
సరే
ఫ్రెండురా.
అది నడతావా పైకి ఎక్కి?
ఏం మాట్లాడుతున్నావురా మాదాపూర్, నాకెట్లా వస్తుంది?
అరటి లడ్డు, అరటి ఫ్లవర్ కర్రీ చేసుకోవచ్చు కదా లడ్డు, దండిగా ఉంటాయి.
నాకు అసలు బాగాలేదు రాజు. 5 రోజుల నుంచి వరుసగా హాస్పిటల్కి వెళ్ళి బిల్లలు తెచ్చుకొని చేసుకుంటుంటే రకరకాల
లడ్డు అయితే చెవులు కుట్టించుకుంది బిడ్డ. ఎందుకు లడ్డు?
స్టైల్ రాజు,
దూలు అంటారు దాన్ని, స్టైల్ అన్నారు.
స్టైల్ అనే అంటాం, ఫ్యాషన్.
విత్తనాలు తీసుకుంటే మంచి రవి సీడు. రే రే నాటు విత్తనాల కోసము నానా సంకలనం నాకేంట్రా నేను, ఎక్కడ దొరకవు.
పప్పాయి కదా.
ఈ నాటు పప్పాయలు కదా, ఎక్కడ దొరకవు మార్కెట్లో.
బా చెవు నొప్పి వచ్చింది రాజు.
ఇదా
అయ్యా
కొంచెం తీసి చూద్దాంపా, ఇది బాగోదు, కొంచెం ఎర్లికి గోయాల. అమ్మా ఏందిరా లడ్డు నీళ్ళక్కనే అన్ని కర్రగా చూడు,
పదరాజు, నిన్న కర్రగున్నానా? నీకంటే నేనే కలర్ ఉంటా.
కానీ నీ చేతులు నల్లగా ఉంటాయిగా. ఓడి అమ్మ బంటే నాటు గుమ్మడికాయ వచ్చింది,
ఏది ఏ కాడా?
కాయలేదు రంగా, చెట్టు చెట్టే. చిక్కుడుకాయలు స్టార్ట్ లడ్డు,
అయ్యా ఎక్కడా
అదో అయితే చూడు.
చిక్కుడుకాయలండి? ఏ ఈ నార్మల్ చిక్కుడుకాయలాగా ఉన్నాయి ఏంటి? మన గోలీ విత్తనాలు చిక్కుడుకాయలేనా?
అవే అవే
అయితే ఓకేలే. ఇంత లావు ఉంటుంది ఒక్కొక్క విత్తనం తింటంటే అబ్బా,
భలే టేస్ట్ ఉంటుంది లడ్డు.
అది టేస్టా? టేస్ట్కి పట్టిన పీడనా?
ఒరే మునక్కాయలు కాస్తాయి మరి ఈ సంవత్సరం
I hope for the best. మునక్కాయలు కాస్తే మునక్కాయ సాంబార్.
లడ్డు. అవిసె పువ్వులతోటి ఏమన్నా కర్రీ చేస్తారేమో యూట్యూబ్లో చూడు లడ్డు, అవిసె పువ్వులతోటి.
దేంతో రాజు? ఔష పువ్వుతోట.
పువ్వుల్లో దాగున్న పల్లెంతో అతిశయం, ఆ సీతాకోక చిలక వల్లెంతో అతిశయం, వేణువులో గాలి సంగీతాలే అతిశయం,
గాలి సంగీతాలే అతిశేషే లడ్డు అన్నిటికంటే అతిశయం.
గురువెవ్వరు లేని కోయిల పాటే అతిశయం, అతిశయమే అచ్చెరువంటే నువ్వే నా అతిశయం.
చూడు
ఆకురు
బాగుందా?
అమ్మా. ఓహో, నీ గంట నువ్వు దానికి ఆ పర్పస్కి యూస్ చేస్తున్నావా?
అంటే ఇట్లా తీసుకొని
పార్ట్నర్షిప్ లేదుగా నీకు.
అబ్బా సూపర్ ఉంది లడ్డు.
టేస్టా? Wow. So this is call papaya. ఇదేమో ముక్కలు అనమాట.
కాదు, ఒక చిన్న పుల్ల తీసుకొచ్చుకొని కుచ్చుకొని తిని లడ్డు. ఈ గరిటె వల్ల నాకు నిజంగా చాలా బెనిఫిట్.
అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా, ఏంటి రాజు ఇంత టేస్టీగా ఉంది. ఓ my God.
లడ్డుతో వచ్చినప్పుడే ఇవి చాలా టేస్టీగా ఉంటాయి.
ఎందుకంటే తిండిపోతున్నా కదా నేను.
నిజం లడ్డు, నిజంగా అమృతంలా ఉందండి ఇది.
మా అమ్మ నేను ఇంట్లో లేనప్పుడు ఏదైనా మంచి కర్రీస్ నా ఫేవరెట్ వండితే అస్సలు కుదరదంట, నేను ఉన్నప్పుడే కుదురుతాయంట. అప్పటికి నేను ఆశ పెట్టుకుంటానని మా అమ్మ చెప్పదు. ఏం కూర వండావమ్మ అంటే పప్పు పప్పుచారు అని చెప్తాది. నేను మళ్ళీ ఇంటికి పోయాక నాకు నచ్చినవి తెప్పించి వండేటప్పుడు చెప్తాది, మొన్న నీకు అబద్ధం చెప్పాను, నీకు నచ్చిన ఫుడ్ తీసుకొచ్చి వండాము మేము పీతలు, చెప్తే నువ్వు ఏడా ఉసూరుమంటావో బాధపడతావు కదా మిస్ అయ్యానని, అందుకని చెప్పలేదు, కానీ కూర అస్సలు కుదరలేదు, ఈ రోజే కుదిరిందని చెప్తాది.
సో ఇప్పుడైతే పొట్ట నిండిపోయింది, ఇంకొక ఫ్రూట్ ఉంది. వాళ్ళలో రిచెస్ట్ పర్సన్స్ అంటే ఎవరి ఫుడ్ వాళ్ళు పండించుకుంటారో వాళ్ళే రిచెస్ట్ పర్సన్స్ అంట.
చెమట వస్తుంది రాజు. బుగ్గ మీద ఇట్లా అనుకో.
చూడు లడ్డు, నాకు పెళ్ళాం ఉంటే తుడిచేది ఇప్పుడు.
ఆ చెమట తుడుచుకోవడానికి పెళ్ళాం అవసరం లేదు, హ్యాంకీ ఉంటే చాలు, హ్యాండ్ కర్చీఫ్ తుడుచుకోవచ్చు. ఇట్లాంటి చిన్న చిన్న వాటికి కక్కుర్తిపడి పెళ్ళిళ్ళు చేసుకుంటేనే పిల్లలు మర్డర్లు చేస్తున్నారు ఇప్పుడు. అవసరమా నీకు?
ఇద్దరిని చేసుకుంటా, వాళ్ళు వాళ్ళు మర్డర్ చేసుకుంటారు.
మొన్న అదే జరిగింది, ఇద్దరు పిల్లలు కలిసి ప్లాన్ వేసి వాళ్ళ ఆయన చంపేశారంట.
ఎవరు వాళ్ళు?
నిజం న్యూస్లో కూడా వచ్చింది.
అయితే ముగ్గురిని బెటర్ రాడు.
అప్పుడు ఏం చేస్తారు తెలుసా, ఒకరు చేతులు పట్టుకుంటారు, ఒకరు కాళ్ళు పట్టుకుంటారు, ఇంకొకరు బండ తీసుకొచ్చి నెత్తి మీద కొడతారు, దెబ్బకు సచ్చూరుకుంటావు.
సరేలే రాడు.
వరుణ్ గడికి కారు కొనిచ్చి స్టార్ పాపకు బంగారం కొనిచ్చిన దాకా నువ్వు పెళ్లి చేసుకోకు రాజు. ఆ రెండు కొనిచ్చాక నువ్వు పోయినా పర్లేదు, ఎందుకంటే ఎట్లాగో పొలాలు ఉన్నాయి కాబట్టి వాళ్ళు బతికేస్తారు. ఓకేనా?
ఇది పోయాలనా? ఇంటికి తీసుకుపోతాను ఇది.
వద్దులే రాజు, తినలేము, చాలు.
ఇదేం తినవా నువ్వు? ఏంది రెండు ముక్కలు తినే చాలంటావు?
నిజంగా ఇది చాలా టేస్టీగా ఉంది.
చాలా టేస్ట్ తీయగా ఉంది, కానీ నాకు జలుబు చేసింది కదా, తీయ ఎక్కువ స్వీట్ తింటే ఏమన్నా అవుతుంది అని తినలేదు.
ఇంకో బెనిఫిట్ ఏంటంటే ఎంత షుగర్ ఉన్నట్టు కూడా ఈ షుగర్ స్పైక్ అవ్వదు.
మన బనానా కూడా అంతే కదా రాజు, షుగర్ ఉన్న వాళ్ళు తింటే షుగరు.
బనానా తెలియదు లడ్డు, కానీ అవ్వదు అన్నారు చాలామంది అన్నారు, అవ్వట్లేదని కూడా అన్నారు. కానీ పపాయ అయితే 100% అవ్వదు.
ఒకసారి అయితే బనానా పెట్టి మా నాన్నని తీసుకెళ్ళి షుగర్ టెస్ట్ చేయించుకురావాలి. విడిగా అయినా మా నాన్న నార్మల్ బనానాలు చక్కెరకేళీలే తింటాడు రాజు. ఆయన విడిగానే బనానా తింటాడు. ఆ తినేది ఏదో నాటుకాయ ఇచ్చి తినగానే రా నాన్న షుగర్ టెస్ట్ చేద్దాం పెరుగుతుందో లేదని తీసుకెళ్ళి చేపిస్తే తెలిసిద్దిగా.
సర్లే లడ్డు, తెలిసిద్దిలే.
ఐడియా ఎట్లుంది?
మీ నాయనకి అన్నం తిన్నా కూడా పెరుగుతుంది షుగరు.
మా నాన్నకి షుగర్ డౌన్ అయింది నైట్, తెలుసా నీకు ఆ విషయం? 3ంటికి లేచి వంటగదిలో సౌండ్ వస్తుంటే ఏంట్రా ఎలకలా పిల్లులా అనుకొని చూస్తే మా నాన్న ఏంటి నాన్న అంటే షుగర్ డౌన్ అయిందమ్మా అని బెల్లం తింటున్నాడు కూర్చొని.
<laughs> లడ్డు
షుగర్ ట్యాబ్లెట్ వేసుకోవద్దంటే వేసుకోడు రాజు, 80 ఉంటుంది షుగరు.
చాలామంది అయితే ఇవి కూడా తింటారంట లడ్డు.
ఒరే వీళ్ళు భూమి మీద బతికే ప్రతి ఆకుని తినేరా చచ్చిపోతుంది జనాలు.
లేదు, ఇది చాలా ఇష్టంగా తింటారంట చాలా. సో అది తినేటోళ్ళు ఎవరు ఉంటే కింద కామెంట్ సెక్షన్లో చెప్పారు బా.
అయ్యో చచ్చిపోతారా సామి, నువ్వు దయచేసి కుకింగ్ వీడియోలు మాత్రం దీంతో ప్లాన్ చేయకు, నీకు దండం పెడతా.
సర్లే లడ్డు.
అసలే మా నాన్న ఎవరు చూసుకోరు నేను లేకపోతే. సో రాజు చూడు నీ బనానా తోట
మళ్ళీ సమ్మర్ వరకు ఇట్లా కనపడదు.
అంతేనావా? అంటే ఈ పక్కన వేసిన మొక్కజొన్న పెద్దగా వస్తాయి కాబట్టి అంతా కవర్ అయిపోతుంది ఈ పొలం.
పొలానికి వాటర్ కట్టాలంట లడ్డు.
కడుదుగొనలే రాజు, సూపర్ ఉంది కదా. ఏంటి రాజు
పొలం మొత్తం వాటర్ కట్టాలంట సేద్యం చెప్పాలంటే.
కట్టు కట్టు మరి.
వాన పడట్లేదు.
సరే బాయ్ చెప్పు ఇంకా.
సరే బా, ఇది రోజు video. Love you, bye bye.